కార్తీక పురాణము ఇరవయ్యవ అధ్యాయము. పురంజయుడు దురాచారుడగుట. జనక మహారాజు చతుర్మాస్య వ్రత ప్రభావము వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకను వినవలయునని కోరిక కలుగుతున్నది. ఈ వ్రత మహత్యమునందు విశేషములు కలవాయను సంశయము కూడా కలుగుచున్నది. ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణములు వినిపించి నన్ను కృతార్థుడను చేయుమని పలికెను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్య మహామునికి ఆత్రిమునికి జరిగిన ప్రసంగమొకటి కలదు. దానిని వివరించెదను, ఆలకింపమని ఆ కథ విధానమును ఇట్లు వివరించితిరి. పూర్వమొకప్పుడు అగస్త్య మహర్షి ఆత్రి మహర్షిని గాంచి, ఓ ఆత్రి మహాముని, నీవు విష్ణువు అంశయందు పుట్టినావు. కార్తీక మహత్యము నీకు అన్ని మూలాలు కూడా తెలియును. కావున దానిని నాకు వివరింపుము అని కోరెను. అంత ఆత్రి మహాముని, కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే సంతసించుచున్నాను. కార్తీక మాసముతో సమానమగు మాసము లేదు. వేదములతో సమానమగు శాస్త్రము లేదు. ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణు కంటే వేరే దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదీ స్నానము చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. ఇందొక ఇతిహాసము చెప్తాను వినుము. త్రేతాయుగమందు పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకొని రాజ్యము ఏలుచుండెను. అతడు సమస్త శాస్త్రములను చదివి పట్టాభిషిక్తుడై న్యాయమగు రాజ్యపాలన చేసెను. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలిస్తూ ఉండెను. అట్లుండగా కొంతకాలమున పురంజయుడు రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవబ్రాహ్మణ మాన్యములు లాగుకొని పరమలోభియై చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనములో సగము వాటా తీసుకొనుచు ప్రజలను భీతావహులను చేయుతూ ఉండెను. ఇట్లు కొంతకాలము జరగగా అతని దౌష్ట్యములు నలు దిక్కులా వ్యాపించెను. ఈ వార్త కంబోజ, కొంకణ, కళింగాది రాజుల చెవుల పడినది. వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజ రాజును నాయకుడిగా చేసుకుని రథ గజ తురగ పదాది సైన్య బలాలతో రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరమును తుదముట్టించిరి. నలుదిశల వైపు శిబిరములు నిర్మించుకొని నగరమును దిగ్బంధన చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకొనిన పురంజయుడు తాను కూడా సర్వసన్నిగ్ధుడై యుండెను. అయినను.
ఎదుటి పక్షము బలాలతో ఉండుట వలన తాను బలహీనముగా తక్కువ సైన్యములతో ఉండుట వలన విచారించి ఏ మాత్రము భీతి చెందక శాస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురిగొల్పి చతురంగ బల సమేతమై సైన్యములతో యుద్ధము సన్నద్ధుడై ఎదుటి సైన్యాన్ని ఎదుర్కొని భేరి మ్రోగించి సింహనాదము గాంచుచు మేఘములా గర్జించునట్లు హుంకారము చి సైన్యములపై బడెను. ఇట్లు స్కంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమునందలి ఇరవయ్యవ అధ్యయనం సమాప్తం.